ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీ నుండి డిసెంబర్ 21వ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం శని 8వ ఇంట్లో ఉండడం వల్ల ఒక స్నేహితుడు లేదా సహోద్యోగి యొక్క స్వార్థపూరిత ప్రవర్తన ఈ వారం మీకు మానసిక ప్రశాంతతని నాశనం చేస్తుంది. అలాగే 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ సమయంలో మీరు గతంలో చేయలేని ఖర్చుల్ని కూడా చేయగలరు. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మీరే దృష్టి పెట్టలేకపోవచ్చు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ వారం మరింత జాగ్రత్తగా ఉండాలని మీకు సలహా. అలాగే ఈ వారం మీ ప్రతికూల ఆర్థిక పరిస్థితిని ఖచ్చితంగా మెరుగుపరుస్తుంది. కానీ ఈ సమయంలో మీరు ఇంతకు ముందు చేయడంలో విజయవంతం కాని వాటిని కూడా ఖర్చు చేయగలుగుతారు. ఇది మీ ఖర్చులను కూడా పెంచుతుంది. అటువంటి పరిస్థితుల్లో డబ్బు పట్ల కొంచెం అజాగ్రత్తగా ఉండడం మీకు హానికరం. ఇంకా ఈ వారం బంధువు చేత ఏదైనా మంగళిక సంఘటన మీ కుటుంబ దృష్టికి ప్రధాన కేంద్రంగా ఉంటుంది. దీంతో ఈ సమయంలో సుదూర బంధువు నుండి వచ్చిన శుభవార్త మీ మొత్తం కుటుంబానికి సంతోషకరమైన క్షణాల్ని తెస్తుంది. అలాగే ఈ వారం నిపుణులకి మంచిది. అలాగే ఈ సమయంలో చాలా గ్రహాలు ఉన్నందున మీరు గొప్ప పరిశీలన మరియు విశ్లేషణాత్మక నైపుణ్యాల్ని పొందుతారు. ఇది మీ కెరీర్లో మీకు సహాయపడుతుంది. ఈ వారం ప్రారంభం విద్యార్థులకి చాలా మెరుగ్గా ఉంటుంది మరియు చివరికి మీరు సాధారణం కంటే మెరుగ్గా రాణించగలుగుతారు. అయితే ఆ తర్వాత మీరు కొన్ని దేశీయ సమస్యల కారణంగా చిన్న సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి మీ ఏకాగ్రత మరియు అధ్యయనాలపై ఆసక్తి, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి మరియు సాధ్యమైనంత వరకు మానసిక ఒత్తిడికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ వారం మీరు ప్రారంభంలో మీ జీవిత భాగస్వామి నుండి తక్కువ శ్రద్ధ, ప్రేమ మరియు శృంగారం పొందే అవకాశం ఉంది. కానీ ఈ వారం మధ్యలో పరిస్థితులు మెరుగ్గా కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు అనుభూతి చెందుతారు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు దుర్గా చాలీసా జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.